మహారాష్ట్ర ఎన్నికల్లో అధికార మహాయుతి తీరుపై NCP-SP అధినేత శరద్ పవార్ విమర్శలు గుప్పించారు. దేశంలో ఇంతకు ముందెన్నడూ చూడని విధంగా మహారాష్ట్ర ఎన్నికల్లో అధికార దుర్వినియోగం జరిగిందన్నారు. కొందరు నేతలు, మీడియా వర్గాలను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టిందని ఆరోపించారు. ఈవీఎంల వినియోగంలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ పూణేలో నిరసనకు దిగిన సామాజిక కార్యకర్త బాబా అధవ్ను కలిసి సంఘీభావం తెలిపారు. ప్రజల్లో తిరుగుబాటు రాకపోతే ప్రజాస్వామ్యం నాశనమవుతుందని పవార్ పేర్కొన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఎన్నికల్లో అవకతవకలను పట్టించుకోవడం లేదన్న పవార్ వారికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుని చట్టాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈవీఎంలలో జరుగుతున్న అవకతవకల విషయంలో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నా, విపక్షాలు పార్లమెంట్లో ప్రస్తావించడానికి యత్నిస్తున్నా కేంద్రం తనకేమీ పట్టనట్లు వ్యవహరిస్తోందని మండిపడ్డారు. పార్లమెంట్లో మాట్లాడటానికి విపక్ష నేతలు డిమాండ్ చేస్తున్నా అవకాశం ఇవ్వటం లేదని విమర్శించారు. తద్వారా కేంద్రం పార్లమెంటరీ ప్రజాస్వామ్యంపై దాడి చేస్తోందని విమర్శలు గుప్పించారు.